పార్టీ పటిష్టతపై దృష్టి సారించిన వైసీపీ అధ్యక్షుడు జగన్ జిల్లాలకు కొత్త అధ్యక్షులను నియమిస్తున్నారు. తాజాగా రాజధాని అమరావతి ప్రాంతం విస్తరించి ఉన్న 3 జిల్లాలకు కొత్త పార్టీ ప్రెసిడెంట్స్ ని ప్రకటించారు. వారిని ఎంపిక చేసిన తీరు చూస్తే జగన్ గత్యంతరం లేని స్థితిలో నిర్ణయాలు తీసుకుంటున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్లు వైసీపీ జిల్లా అధ్యక్షుల నియామకం జరుగుతోందని పార్టీ కేడర్ మండిపడుతోంది. అసలు వైసీపీలో ఆ పరిస్థితికి కారణమేంటి?
ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత Tadepalli to Bengaluru shuttle service చేస్తున్న జగన్ ఇప్పుడిప్పుడే ఓటమి నుంచి కోలుకుంటున్నట్లు కనిపిస్తున్నారు. తాడేపల్లి వచ్చినప్పుడు జిల్లాల వారీగా పార్టీ సమీక్షలు నిర్వహిస్తూ కొత్త అధ్యక్షులను ప్రకటిస్తున్నారు. అయితే ఆ అధ్యక్షుల ఎంపిక తీరు సొంత పార్టీలోనే విమర్శల పాలవుతోంది. స్వప్రయోజనాల కోసం ఎవరు అధికారంలో ఉంటే వారితో టచ్లో ఉండే నేతలకు ఎలా పదవులు ఇస్తారని కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని నియమించారు జగన్. గుంటూరు జిల్లాకు మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎన్టీఆర్ జిల్లాకు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవని దేవినేని అవినాష్ని నియమించారు. వారి నియామకాలపై పార్టీ క్యాడర్ మండిపడుతోంది. అంబటి రాంబాబు నిత్యం మీడియాలో విమర్శలు చేస్తూ తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి వ్యాపారాలు చేస్తుంటారని, అటువంటి వ్యక్తులు రానున్న రోజుల్లో ఎలా పోరాడతారని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన దేవినేని అవినాష్ తనను ఇబ్బందులు పెట్టకుండా చూడాలని పలువురు కుల పెద్దల ద్వారా చంద్రబాబుకి రికమెండేషన్లు చేయించుకుంటున్నారట. టీడీపీ సెంట్రల్ ఆఫీస్ ధ్వంసం కేసులో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ భయంతో అవినాష్ తన తండ్రి దేవినేని నెహ్రూ పరిచయాలు, కులం కార్డు వాడుకుంటూ టీడీపీ పెద్దలతో టచ్లో ఉన్నారని విజయవాడ వైసీపీ శ్రేణులు విమర్శిస్తున్నాయి. కాంగ్రెస్, టీడీపీ, వైసీపీల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒక్కసారి గెలవని అలాంటి దేవినేని అవినాష్ ఎప్పుడే పార్టీలో ఉంటారో తెలియదని, ఆయనకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టడమేంటని ప్రశ్నిస్తున్నారు.
ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమితులైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టీడీపీ వారితో వ్యాపార లావాదేవీలు, వ్యక్తిగత స్నేహాలు ఉన్నాయని, పలువురు టీడీపీ నేతలతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారని జిల్లా పార్టీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. అయితే ప్రకాశం జిల్లా వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరడంతో జగన్ గత్యంతరం లేక బూచేపల్లి వైపు మొగ్గు చూపారంటున్నారు. ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి జిల్లా పార్టీ పగ్గాలివ్వాలని భావించిన పార్టీ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో జగన్కు గత్యంతరం లేకుండా పోయిందట. గుంటూరు జిల్లాకు సంబంధించి అంబటి రాంబాబు పట్ల పార్టీ నేతల్లో ఏమాత్రం సానుకూలత లేదంటున్నారు. అయితే ఇక్కడ పార్టీ బరువు బాధ్యతలు మోసేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్లు జగన్కు అంబటి రాంబాబే దిక్కయ్యారట. జిల్లాలో ఒక్క సీటు కూడా రాకపోవడం, పోటీ చేసి ఓడిపోయి కిలారి రోసయ్య లాంటి నేతలు పార్టీని వదిలిపోతుండటంతో అంబటి ఒక్కరే ఆప్షన్గా కనిపించారంటున్నారు. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి దేవినేని అవినాష్ విషయంలోనూ జగన్కు వేరే ఆల్టర్నేటివ్ లేకుండా పోయిందట. మొన్నటి వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్పై జగన్కి నమ్మకం లేకుండా పోయింది. వెల్లంపల్లి ఇప్పటికే బీజేపీ నేతలకు టచ్లోకి వెళ్లారన్న ప్రచారం జరుగుతోంది. పీఆర్పీ నుంచి కాంగ్రెస్లోకి చేరి అక్కడి నుంచి బీజేపీలోకి వచ్చి తర్వాత వైసీపీ కండువా కప్పుకుని మంత్రిగా కూడా పనిచేసిన వెల్లంపల్లి ఎప్పటికప్పుడు తన వ్యాపార ప్రయోజనాలు చూసుకుంటున్నారన్న విమర్శలున్నాయి. అందుకే ఆయన ఈసారి మళ్లీ బీజేపీ తలుపులు తడుతున్నారంట. దాంతో ఆయనపై తీవ్ర అసంతృప్తితో ఉన్న జగన్ చేసేదేమీ లేక అవినాష్కు పగ్గాలప్పజెప్పారట. మొత్తం మీద జగన్ పార్టీలో ఉన్నవారితో సర్దుకుపోతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.